హాయ్ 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 అందరికీ హాయ్. వెన్నెల కిషోర్ గారిది అయితే ఒక మూవీ అయితే రాబోతుంది దగ్గరలో.
సెలెక్టివ్, వెరీ పర్ఫెక్టివ్, ఎంతో క్రియేటివ్, క్యాలిక్యులేటివ్ పని.
ఆ మూవీ పేరు వచ్చేసి శ్రీకాకుళం SHERLOCKHOLMES. ఆ సినిమా పేరైతే. ఆయన ఎక్కువ శాతం కామెడీ చాలా మందికి ఇష్టం. నాకు కూడా ఆయన కామెడీ అంటే బాగా ఇష్టం. ఆయన టైమింగ్ కానీ చాలా బాగుంటది. ట్రైలర్ గురించి మాట్లాడుకోవాలంటే ట్రైలర్లో అయితే ఆయన కామెడీతో పాటు, ఆయన కామెడీ అయితే ఎంత బాగా అందరికి ఇష్టమో కామెడీతో పాటు డిటెక్టివ్ అంట దాంట్లో.
డిటెక్టివ్ సీక్రెట్స్ అని అప్పటికే చెప్పిస్తారు. నా పేరు శ్రీకాకుళం SHERLOCKHOLMES అంటారు.
నేనైతే చూసిన చాలా మంది మంచిగానే కామెంట్లు అన్ని పెడతారు. ట్రైలర్ చూసేదానికి కూడా చాలా బాగుంది. ఇంకా ఎవరైనా ఉంటే చూడకపోతే గిన పోయి చూసేయండి. ఒకవేళ చూసిన వాళ్ళు అయితే గిన ఎలా ఉందో కామెంట్ చేయండి. సినిమా ఎలా ఉన్నా గానీ నాకైతే గట్టి నమ్మకం ఆయన కామెడీతోనే ముందుకు తీసుకుపోతాడు అనేది. ట్రైలర్ అయితే బాగుంది. సినిమా వచ్చిన తర్వాత సినిమా గురించి అయితే మళ్ళీ మాట్లాడుకోవాలా. సినిమా అయితే ఎక్కువ రోజులు ఏమి లేదు, దగ్గరలోనే ఉంది సినిమా. మీకు ఇక్కడ డేట్ పడుతుంది, చూసేయచ్చు. ఎవరైనా ట్రైలర్ చూడకపోతే గిన చూసేయండి, చాలా బాగుంది ట్రైలర్ కూడా. సినిమా వచ్చిన తర్వాత అయితే ఇంకా ముందు ముందు మాట్లాడుకుంటా ఉందాం దీని గురించి. ఇంతటితో అయితే ఈ వీడియో అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.